ఆణిముత్యాలలో ఆణిముత్యం. ఏకాదశి విశిష్టత. ఏకాదశుల్లోనూ సౌరమానంలో ప్రశస్తమైనది ధనుర్మాసంలో మార్గశిర పుష్య మాసాలలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తున్నాము. దీన్ని ముక్కోటి ఏకాదశి అని ఆంధ్రులు అంటారు. సౌరమానం ధనుర్మాసం కాగా అందు వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమానానుసారం శ్రీమన్నారాయణుడికి సూర్యుడికి సూర్యుడు కుడి కన్ను అయితే చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేర్వేరుగా నున్న దృష్టి ఒక్కటే అయినట్లు సూర్యచంద్రులు వేర్వేరుగా కనిపిస్తున్న కాంతితత్వం ఒక్కటే అనే మహాతత్వాన్ని ఈ పండుగ సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంట పెట్టుకొని వైకుంఠం చేరి హరి వాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధలను విన్నవించుకున్నారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయమొసగటం జరిగింది. కాగా దేవతల బాధ నివారణానికి ఈ ఏకాదశియే మార్గం చూపించింది. మరో వృత్తాంతం, మధుకైటభరులను మహావిష్ణువు సంహరించినప్పుడు వారు దివ్య రూపాలు ధరించి దివ్య జ్ఞానాన్ని పొంది, దేవా, వైకుంఠం వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ గావించి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర ద్వార మార్గంలో నిన్ను సమీపించే వారికి శ్రీ వైకుంఠ ప్రాప్తి కలిగించమని ప్రార్థించారు. స్వామి తదాస్తు అని సంతోషముతో అనుగ్రహించారు. దీనికి మోక్షోత్సవ దినం అని పేరు. ముక్కోటి దేవతల బాధలను నివారించిన ఏకాదశి కనుక ముక్కోటి ఏకాదశి. ముక్కోటి అనే ముక్కోటి అనేది ముప్పై మూడు కోట్ల కోట్లకు సంకేతం అంటారు. వైకుంఠ దర్శనం కలిగిస్తుంది కనుక వైకుంఠ ఏకాదశి భగవద్ దర్శనం గావించి ఈ భగవద్ దర్శనం గావించేది కనుక భ భగవతలోకనం దినం మార్గశిరమందలి శుక్ల ఏకాదశి మోక్షదేకాదశి, పుష్య శుక్ల ఏకాదశి పుత్రదేకాదశి.
సుకేతుడను రాజు విశ్వదేవతల ఉపదేశానుసారం పుష్య శుక్ల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి భగవద్ అనుగ్రహం వలన పుత్రవంతుడయ్యాడని పద్మపురాణం పేర్కొంటుంది. సకల పాపాల నుండి విముక్తి చెంది శ్రీ కైవల్య ప్రాప్తితో జన్మరాహిత్యం చెందటానికి వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతం లేదు. దేవదానవులు ఈ ఏకాదశి రోజు ఉపవాసంతో రాత్రింబవళ్ళు శ్రమించి క్షీరసాగరాన్ని మదించగా ద్వాదశి నాడు మహాలక్ష్మి సముద్రము నుండి వెలుపలకు వచ్చి దేవతలకు ప్రత్యక్షమై వారిని అనుగ్రహించిందట. నాటి నుండి ఏకాదశి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి జాగరణ చేసి శ్రీహరిని స్తుతించిన వారికి స్వామి కృప వలన ముక్తి లభిస్తుందట. ఆ నమ్మకం అలా నిలబడిపోయింది. శుక్ల ఏకాదశి నాడు సూర్యుని నుండి వెలువడిన పదకొండవ కళ చంద్రుణ్ణి ప్రవేశించి బహుళ ఏకాదశి నాడు చంద్రమండలము నుండి పదకొండవ కళ సూర్యమండలానికి చేరుతుంది. ఇలా రాకపోకల వల్లనే ఏకాదశి అనే పేరు సార్థకమైంది. ఏకాదశి నాడు తప్పక ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం ఉపవాసం నాడు పాపకృత్యాలను దూరముగా ఉండి సకల భోగాలను వదిలి పుణ్యకార్యాలను చేయటమే ఉపవాసం అని పెద్దల మాట. ఇంద్రియ ప్రకో ప్రకోపాన్ని అణచి పదకొండు ఇంద్రియాలను, పంచ కర్మేంద్రియ పంచ జ్ఞానేంద్రియ మనస్సులు పదకొండు ఇంద్రియాలు భగవంతుని సన్నిధిలో వసింపచేసేదే నిజమైన ఉపవాసం. ఏకాదశి వ్రతం దశమి రాత్రితో ప్రారంభమై ద్వాదశితో పూర్తి అవుతుంది. అందరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎనభై ఏండ్ల వయసు ఉన్నవారు, పిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయవలసిన పని లేదు. ఆరో ఈ ఏకాదశి నాడు హరినామ స్మరణ, హరినామ స్మరణతోనే ముక్తి లభిస్తుంది. ఉత్తర ద్వార దర్శనం, దేవాలయాలను దర్శించి ఉత్తర ద్వార దర్శనం మహాపుణ్యఫలం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వేరొకరికి లైక్ చేస్తే చేయండి, షేర్ చేయండి, ఆదరించండి.